శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో విజయవాడలో రోడ్ షో నిర్వహిస్తూ ఉన్న సందర్భంలో ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితమైన ఆలోచనతో తుదముట్టించాలనే, ఆయన ప్రాణం తీయాలనే ఉద్దేశంతోనే ఆయనపై బలమైనటువంటి రాయితో చాలా వేగంగా తగిలే విధంగా చేత్తో విసరకుండా దరిశ అంటారో దాన్ని, క్యాటర్ వల్లి అంటారో ఏమంటారో దాంతో కొట్టినారు. మనం చిన్నప్పుడు కొడుతుంటాం కదా పక్షులు కానీ, చాలా వేగంగా తగులుతుంది అది. ఉద్దేశపూర్వకంగా గురి చూసి కొట్టడమే. అదృష్టం, ఈ రాష్ట్ర ప్రజల అదృష్టం, ఒక అంగుళం పక్కన తగిలింటే కనుబొమ్మ పైన తగిలింది. ఇక్కడ, ఇక్కడ కాకుండా ఇక్కడ ఇంచే, ఇంతనే, ఇంత గ్యాప్తో ఇక్కడ తగిలిన రాయి ఈ కణతకు తగిలి ఉంటే జగన్మోహన్ రెడ్డి లేడు, లేడు, తప్పనిసరిగా మరణించి ఉండు. మరణించాలనే వారి ప్రయత్నం. వారు దాడి చేసింది ఎవరో కాదు, కేవలం ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాదరణ, బస్సు యాత్ర విపరీతంగా సక్సెస్ కావడం, కొన్ని లక్షల మంది ఆయన కోసం వెంట నడవడం, నమ్మదగినటువంటి సర్వేలన్నీ కూడా 120, 124 సీట్లతో ఆయన అధికారంలోకి రాబోతున్నాడని చెప్తానే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిఘా వ్యవస్థ కూడా, ఇంటెలిజెన్స్ విభాగం కేంద్ర 3 రోజుల కిందట కూడా వెల్లడి చేసింది. 124 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు, 50% క్రాస్ అయిన ఓటు షేర్తోని. నమ్మదగినటువంటి ఎన్నికల సర్వేలు, కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలు, ప్రజా ఆదరణ, బస్సు యాత్ర విపరీతంగా సక్సెస్ కావడము, ఇవన్నీ చూసి ఓర్వలేక, అసూయ చేత, భయము చేత, పదవీ వ్యామోహంతో ఆయన్ను తుదముట్టించాలని చేసిన ప్రయత్నమే ఇది. ఇది చేసింది ఎవరో కాదు, కులపిచ్చి, పదవీ పిచ్చి. ఇది నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. Rachamallu Sivaprasad Reddy అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా చెప్తా ఉన్నా, కులపిచ్చే, పదవి పిచ్చే విజయవాడ నుంచే ప్రారంభమవుతుంది ఈ కులం యొక్క ఆధిపత్యం, వీరి యొక్క అసూయ, ఓర్వలేక తుదముట్టించే ప్రయత్నం. కులపిచ్చితో, కుల ఉన్మాదంతో, పదవీ వ్యామోహంతో ఆయన చంపాలని చేసిన ప్రయత్నం. ఈ కులపిచ్చి, ఈ పదవి పిచ్చి దాడి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి పైన కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పైన కాదు, 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు పైన దాడి చేసినారు. వారు జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేసినారనుకుంటే పొరపాటు. జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి కాదు, 5 కోట్ల మంది ఆంధ్రుల యొక్క భవిష్యత్తు ఆయన, దానిపైనే దాడి చేసినారు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే దాడి చేసింది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పైన కాదు, ఈ రాష్ట్రంలోని పేద కుటుంబాల పెద్ద కొడుకు పైన దాడి చేసినారు. ఇది ముమ్మాటికి సత్యం. ఈ రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి పెద్ద కొడుకే. ఈరోజు ఆయనే కనుక మరణిస్తే, నిన్న దాడిలో ఆయన మరణించి ఉండి ఉంటే ఈ రాష్ట్రంలో ఎన్ని పేదరిక కుటుంబాలు అల్లాడిపోయిండు, విలవిల్లాడిపోయిండు, రోడ్డున పడే పరిస్థితి వచ్చిండు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లల భవిష్యత్ అంధకారమైపోయిండు. ఇది ఆకతాయిల దాడిగా నేను అనుకోవడంలే. బలమైనటువంటి రాయితో చేత్తో విసరకుండా ఒక దరిశతో కొట్టడం అంటే అత్యంత వేగంగా కణతకు తగిలితే మరణిస్తాడనే. నిజంగా చెప్తా ఉన్నా, అదృష్టం ఈ రాష్ట్రాన్ని. కనుబొమ్మ పైన తగిలినటువంటి రాయి అంగుళం పక్కన కణితకు తగిలింటే ఆన్ the spot లేడు మనిషి, ఎవడైనా లేడు. దీన్ని ఆకతాయిలుగా అభివర్ణిస్తారా? ఒక ఎమ్మెల్యేగా నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ దేశ ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఇది.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ భారతదేశంలోనే అత్యంత జనాకర్షణ కలిగిన ఓ నాయకుడు తన పార్టీని గెలిపించుకోవడానికి ఎన్నికల ప్రచారంలో ప్రజాక్షేత్రంలో ఉంటే అత్యంత ఆటవికంగా, కిరాతకంగా, పైశాచికంగా, కులపిచ్చితో, పదవి పిచ్చితో చంపే ప్రయత్నం చేస్తారా? దీన్ని ఆషామాషిగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే ఈ సంఘటనలు మళ్ళీ పునరావృతమవుతాయి. పునరావృతం కాకూడదు. ఈ దేశ ప్రధానమంత్రి చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన హత్యా ప్రయత్నం చేసినటువంటి దాడి వెనుక ఉన్న కుట్ర కోణాన్ని వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ఈ కులపిచ్చిని తుదముట్టించాల్సిన అవసరం ఉంది. పదవీ వ్యామోహంతో చంద్రబాబు నాయుడు చేస్తూ ఉండే ఈ కుట్రలన్నింటినీ కూడా ప్రజాస్వామ్యవాదులు అరికట్టాల్సిన అవసరం ఉంది. గెలవలేక, జగన్ ఎదుర్కోలేక అబద్ధాలను నమ్ముకున్నావు. జగన్ను గెలవలేక పొత్తులు నమ్ముకున్నావు. జగన్ను గెలవలేక డబ్బులు నమ్ముకున్నావు. జగన్ను గెలవలేక అన్ని కుయుక్తులు, అన్ని కుట్రలు, అన్ని విషపూరితమైన దారులను వెతుక్కొని ఈరోజు నువ్వు యుద్ధం చేసేదాన్ని సంసిద్ధమైనావు. నీచం, వీడికి మేము భరించినాం. చిట్ట చివరకు ఆయన మరణాన్ని కోరుకుంటున్నావు నువ్వు, ఆయన మరణాన్ని కోరుకుంటున్నావు. ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా నేను, ఇంతటితో జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడులు ఆగిపోతాయని చెప్పి నేను వ్యక్తిగతంగా అనుకోవడం లే. ఏ క్షణమైనా ఆయన ప్రాణానికి ప్రమాదం జరగచ్చు. భద్రత విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత జాగృతి కావాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా వ్యక్తిగతమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల వేళ తప్పదు, జనం మధ్యలోకి రావాల్సిందే, సభలు నిర్వహించాల్సిందే, జనాన్ని కలుసుకోవాల్సిందే, కరచాలనం చేయాల్సిందే, ఓటును అభ్యర్థించాల్సిందే. ఓ రాజకీయ పార్టీ నాయకునికి ఇది తప్పనిసరి. ప్రాణం ఉండినా ప్రాణం పోయినా యుద్ధం చేయాల్సిందే, గెలవాల్సిందే. గెలవడం కోసం ధర్మమైన అన్ని మార్గాలను తెరవాల్సిందే. మరి జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత కూడా అదే. మరి ఆ ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవాలి. జగన్ ప్రాణాలకు భద్రత లేదు, జగన్ ప్రాణాలకు గ్యారంటీ లేదు. ఇక జగన్ను రక్షించాల్సినది ఆ భగవంతుడు, ఈ ప్రజల యొక్క ప్రేమే. ఆయన ఎప్పుడు చెప్తా ఉంటాడు, మీ చల్లని దీవెనలే నాకు శ్రీరామ రక్ష అని. నిన్న జరిగింది కూడా అదే మిత్రులారా.
ఈ రాష్ట్రంలోని పేద ప్రజల యొక్క చల్లని దీవెనలే ఆయనకు శ్రీరామ రక్షై విష్ణు చక్రమై నిన్న కాపాడింది. నిజంగా ఈ ప్రజల దీవెనలు లేకపోతే ఆ రాయి ఒక ఇంచు పక్కన కనతగా తగిలి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఈ ప్రజాస్వామ్యవాదుల యొక్క కోరిక నెరవేర్చడానికి జగన్ సంపూర్ణ ఆరోగ్యవంతుడు, ఆయుష్ను కలిగి మరింత ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ సెలవు.